అన్ని తోటల్లో ఇదే సమస్య ఉంది. ఎందుకంటే ప్రస్తుతం వాతావరణం, ఈ సంవత్సరం వాతావరణం బాగాలేదు. వర్షాల తర్వాత తోటలు మొత్తం చేంజ్ అయినాయి. సో అది చాలా ఇబ్బంది అయితే పెడుతుంది రైతులకు ఇప్పటి వరకు కూడా. హాయ్, హలో, welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో వచ్చేసి మేజర్గా మనకు ప్రధానంగా మిరప పంటలో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య, అదేవిధంగా దోమ సమస్య, అట్ the same time దీంతో పాటు మనకు కాయ అనేది మచ్చ బాగా అవుతుంది. సో ప్రస్తుతం ఉన్న వాతావరణానికి చలికి ఏంటంటే ఫంగస్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం, మనకు కాయలు అనేది మచ్చలు అవ్వడం, మనకు తాలు శాతం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో తాలు అవ్వకుండా ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా మనకు ఈ ఎర్ర నల్లికి నల్ల తామరకి కాంబినేషన్ ఏంటిది, అదేవిధంగా మనకు దోమకి నల్లికి కాంబినేషన్ ఏంటిది, సో ఈ వీడియోలో మనం క్లుప్తంగా మాట్లాడదాము. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో అనేది ప్రతి ఒక్క రైతులకి అందరికీ యూజ్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో తప్పకుండా మనకు ఒక 2-3 డోసులు అయితే చెప్తాను నేను. సో ఎర్ర నల్లికి, అదేవిధంగా మనకు ఈ నల్లికి దోమకి, అదేవిధంగా మనకు తామర పురుగుకి నల్లికి, మనకు అదేవిధంగా దాంతోపాటు క్రాప్ సెట్టింగ్ బాగా అవడానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో మాట్లాడదాము. దయచేసి వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అందరికీ యూజ్ఫుల్ అయితే 100% అవుతుంది. సో ప్రధానంగా వచ్చేసి మేజర్గా మనకు వచ్చేసి ప్రధానంగా ఈ వింటర్ సీజన్లో వచ్చేసి మనకు నల్లి సమస్య, తామర పురుగు సమస్య అయితే అధికంగా ఉధృతి అయితే పెరుగుతూ ఉంది. సో ఎందుకంటే మన ఇంతవరకు ఉన్నటువంటి పొలాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి సో ఈ నల్లి నల్ల తామర అనేది వీటి యొక్క ఉధృతి ఎక్కువగా ఉంది. కొన్నలు మాడిపోతున్నాయి, గ్రోతింగ్ ఆగిపోతుంది, క్రాప్ సెట్టింగ్ అవ్వట్లేదు. సో వీటన్నిటికీ నేను బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్తాను. మొదట వచ్చేసి ఏంటంటే SLR 525 అండి. మీకు అందరికీ తెలిసినప్పుడు ఒకటే, ఏదైనా మనం కంప్లీట్గా దాన్ని పూర్తిగా నివారించే విధంగా నేను కాంబినేషన్ అయితే చెప్తాను. మొదట వచ్చేసి SLR 525 మనకు పైరిఫాక్సిఫెన్ అదేవిధంగా డైఫెన్థ్రాన్ ఈ రెండు కాంబినేషన్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అందులో వచ్చేసి మనకు కాంబినేషన్ వచ్చేసి పెన్ పైరాక్స్మెంట్ టెక్నికల్ 5% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. ఇది మనకు ఇన్సెక్టిసైడ్ అదేవిధంగా అకారిసైడ్ కూడా పనిచేస్తుంది. మనకు వాటి యొక్క గుడ్డ దశ నుంచి పూర్తిగా నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో SLR 525 అదేవిధంగా పెన్ పైరాక్స్మెంట్ అనే టెక్నికల్ 5% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. సో ఈ పెన్ పైరాక్స్మెంట్ టెక్నికల్ ఏమేమి ఉన్నాయంటే మనకు ప్రధానంగా ఐక్యూ అని ఉంటుంది, సూపర్ మైట్ అని ఉంటుంది. సో అన్ని రకాల కంపెనీలో మనకు ఇది అవైలబుల్ ఉంటుంది. ఈ టెక్నికల్ గుర్తుపెట్టుకొని సేమ్ ఈ టెక్నికల్ ఉన్న ప్రోడక్ట్ ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మనకు ఎర్ర నల్లికి, పసుపు నల్లికి, తెల్ల నల్లికి, నల్ల నల్లికి అన్నిటికీ పనిచేస్తుంది. వాటి యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారించడానికి ఈ పెన్ పారాక్స్మెంట్ టెక్నికల్ చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ SLR 525 దాని కాంబినేషన్గా వచ్చేసి ఈ పెన్ పారాక్స్మెంట్ టెక్నికల్, అక్యూ టెక్నికల్ అనమాట. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. మనకు దోమ, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, మనకు నల్లి సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. చిగురు నీట్గా వస్తుందండి. సో ఏదైతే కొనలు మాడిపోతున్నాయో సో ఆ మాడిపోయిన చిగురు అనేది నీట్గా రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో ఇటు దోమ, పచ్చదోమ, తెల్లదోమ, అదేవిధంగా తామర పురుగు, నల్లికి అన్నిటికీ చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. తక్కువ ధరలోనే వచ్చేస్తుంది, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మంచి నీట్గా ఇగురు రావడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని కాంబినేషన్ వచ్చేసి మీరు న్యూట్రియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అగ్రిప్రో కావచ్చు, అగ్రోవిన్ మ్యాక్స్ కావచ్చు, లేకుంటే ఏదైనా వించివిన్ కావచ్చు, క్రాప్ మ్యాక్స్ కావచ్చు, టబోలీ కావచ్చు, అదేవిధంగా ప్యాంటాక్ ప్లేస్ కావచ్చు, ఈ విధంగా కలుపుకుంటే నో ప్రాబ్లం, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు దోమ నల్లి సమస్య దీనికి కాంబినేషన్ ఏం ఎంచుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి తామర పురుగు అండి. మేజర్గా పూతల పురుగు అంటూ ఉంటాం, నల్ల తామర పురుగు. సో నల్ల తామర పురుగుని చాలా బాగా పనిచేసే విధంగా మనకు బ్లాక్ టీ అయితే వచ్చింది. సో బ్లాక్ టీ దాని కాంబినేషన్గా వచ్చేసి పోలీస్ అండి. పోలీస్ కానీ జంపు కానీ ఈ రెండు కాంబినేషన్ ఎంచుకోండి. ఇంతకుముందు నల్లిని మనం ఎఫెక్టివ్గా నివారించినాం. నెక్స్ట్ వచ్చేసి నల్లి దోమని. ఇందులో వచ్చేసి ఏంటంటే తామర పురుగు, ఎస్పెషల్లీ తామర పురుగు దోమ. సో నల్ల తామర పురుగు, అదేవిధంగా మనకు లార్వా స్టేజ్లో ఉన్నటువంటి తెల్ల తామర పురుగు కావచ్చు. సో వీటిని సమర్థవంతంగా నివారించడానికి బ్లాక్ టీ దాని కాంబినేషన్ వచ్చేసి పోలీస్ కానీ జంపు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. ఏదైతే మనకు పూతలో పురుగు కనిపిస్తుందో విచ్చలవిడిగా, సో ఆ తామర పురుగుని కంట్రోల్లో తేవాలంటే మనకు క్రాప్ సెట్టింగ్ కావాలంటే ఖచ్చితంగా తామర పురుగు కంట్రోల్ చేసుకోవాలి. సో బ్లాక్ టీ అదేవిధంగా కాంబినేషన్కి వచ్చేసి పోలీస్ కానీ జంపు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. రిజెంట్ టెక్నికల్ ఫిప్రోనిల్. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు ఎర్రనల్లి, నల్ల తామర, అదేవిధంగా మనకు పూతలో పురుగు ఏదైతే ఉందో నల్ల తామర పురుగు, సో దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇంకోటి వచ్చేసి ఏంటంటే గండుపూత సమస్య మిర్జీగా. సో బ్లాక్ టీకి వచ్చేసి మనకు ఎర్రనల్లి, నల్ల తామర, గండుపూత ఈ మూడు కంట్రోల్ అవుతుందండి. దీని కాంబినేషన్ వచ్చేసి మీరు పోలీస్ తీసుకోండి, లేకుంటే జంపు తీసుకోండి. ఈ విధంగా స్ప్రే చేయండి. So first SLR 525 Akio pen ప్యారెక్స్మెంట్ టెక్నికల్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పోలీసు, అదేవిధంగా బ్లాక్ టీ, ఈ రెండు కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు స్పిన్ని 3D అండి, క్రాప్ సెట్టింగ్ కావాలి. సో ఈ విధంగా మనము 1 by 1 spray చేసుకుంటూ వచ్చినప్పుడు ఏంటంటే ఏదైతే మేజర్గా ఉందో నల్లి సమస్య కావచ్చు, తామర పురుగు సమస్య కావచ్చు, పూతల పురుగు కావచ్చు, అదే మనకు దోమ సమస్య కావచ్చు, వీటిని సమర్థవంతంగా నివారించుకుంటూ వాటి యొక్క గుడ్డ దశ నుంచి నివారించుకుంటూ మనం వస్తున్నాం కాబట్టి తోట చాలా నీట్గా రావడం అయితే జరుగుతూ ఉంటుంది. తోట నీట్గా మంచి చిగురు రావడం జరుగుతూ ఉంటుంది. సో దాని మీద కనుక మీరు ఆ విధంగా మంచి స్టేజ్లో ఉన్నప్పుడు కనుక మీరు స్పిన్ని 3D కనుక ఒకసారి స్ప్రే చేశారనుకో, ఖచ్చితంగా మీకు 100% మంచి కాప్ సెట్ అవ్వడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో మనకు ఏదైతే మరియు మంచిగా వచ్చిన చిగురు ఉందో, సో ఆ చిగురు మీద మనకు ఇంకా గనుపులు మంచిగా పెరిగి మనకు ఫ్లవరింగ్ బాగా వచ్చి క్రాప్ సెట్టింగ్ బాగా అవడానికి స్పిన్ని 3D చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఏదో మాడిపోయిన తోట మీద మీరు స్పిన్ని 3D spray చేస్తే ఒకటేసరికి అంత రిజల్ట్ రాదు. కానీ మంచిగా నీట్గా వచ్చిన తోట మీద మీరు స్పిన్ని 3D కనుక స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా మీరు మంచి క్రాప్ సెట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు 10 నుంచి 15 క్వింటాలు మొదటి కోతలోనే తీయాలంటే ఖచ్చితంగా 2-3 సార్లు మీరు స్పిన్ని 3D కనుక స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా చెట్టు నిండా మీకు కాయలు కనబడతాయి, మంచి క్రాప్ సెట్ అవుతుంది. ఎక్కువ రోజులు తోటని నీట్గా ఉంచుకోవడానికి చాలా బాగా పనిచేస్తుందండి స్పిన్ని 3D. మనకు సిలికాన్ బేస్లో ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, స్పిన్ని 3D అనేది దాని మీద ఒక ఉంటుంది చూడండి, నాగలి గుర్తు. ఆ గుర్తు చూసుకొని టిల్లేజ్ ఆర్గానిక్ నాగలి గుర్తు ఉందా లేదా అని చూసుకొని అది తీసుకోండి. ఎందుకంటే బయట వేరే వేరే కూడా అమ్ముతున్నారు. సో ఆ గుర్తు చూసుకొని మీరు తీసుకోండి. మీకు ఒరిజినల్ టిల్లేజ్ ఆర్గానిక్ వారిది నాగలి గుర్తున్న స్పిన్ని 3D తీసుకోండి, మీకు 100% బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఆ విధంగా బ్యాక్ టు బ్యాక్ ఈ విధంగా ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు ఎర్రనల్లిని, నల్ల తామరని, దోమ సమస్యని వీటిని సమర్థవంతంగా అదేవిధంగా పురుగు సమస్య, గండుపూత సమస్య కూడా నివారణ అవుతుంది బ్లాక్ టీ తోటి. సో ఈ విధంగా మనం బ్యాక్ టు బ్యాక్ ఒక వేలో స్ప్రే చేసుకుంటూ వస్తే మేజర్గా ఉన్న ప్రాబ్లమ్స్ మనము క్యూర్ చేసినట్లయితే ఉంటుంది. తోట మంచి నీట్గా వచ్చి మంచి క్రాప్ సెట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ ఎలక్ట్రోసిజ్మైడ్ కానీ, లేకుంటే మళ్ళీ సిన్వా కానీ, అదేవిధంగా గ్రాసియా కానివ్వండి, డెలిగేట్ కానివ్వండి, ఈ విధంగా ఒక స్ప్రే చేశారనుకో ఆ వచ్చిన కాపు వచ్చినట్టుగా మీకు చెట్టు నిండా కాయలు కనబడతాయి. సో ఆ విధంగా బ్యాక్ టు బ్యాక్ స్ప్రే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రధానంగా వచ్చేసి కాయమచ్చ. సో మనకు చాలా రకాల మందులు స్ప్రే చేస్తూ ఉన్నాము, దోమ సమస్యకి, పురుగు సమస్యకి, అదేవిధంగా ఆ విధంగా స్ప్రే చేస్తూ ఉన్నాం. కానీ ఫంగిసైడ్ అనేది తప్పకుండా ఎవరి 10 నుంచి 15 రోజులు ఒకసారి ఫంగిసైడ్ ఇవ్వాలి. తెగుళ్ళ మందులు ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇస్తేనే మొక్క కూడా హెల్తీగా ఉంటుంది, మనకు వచ్చిన కాయ కూడా మంచి క్వాలిటీ సైనిస్గా మంచి కలరింగ్ ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనం ఫంగిసైడ్ ఏమో సో ఖచ్చితంగా తెగుళ్ళ బారిన పడి మనకు కాయ అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు 10 నుంచి 15 రోజుల వ్యవధిలో ఒకసారి ఫంగిసైడ్ స్ప్రే చేయాలి, తెగుళ్ళ మందులు. సో మొదట వచ్చేసి మనకు కాయ కాటుక రంగులో మచ్చలు అవుతూ ఉన్నాయి. సో ప్రస్తుతం మనం మిరప తోటలో చూస్తున్నాం, అన్ని తోటల్లో ఇదే సమస్య ఉంది. ఎందుకంటే ప్రస్తుతం వాతావరణం, ఈ సంవత్సరం వాతావరణం బాగాలేదు, వర్షాల తర్వాత తోటలు మొత్తం చేంజ్ అయినాయి. సో అది చాలా ఇబ్బంది అయితే పెడుతుంది రైతులకు ఇప్పటి వరకు కూడా. సో కాయ అనేది మచ్చ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా అదమ కంపెనీ వారిది జమీర్, అదమా కంపెనీ వారిది జమీరు 400 ml ఎకరానికి స్ప్రే చేయాలి. సో ఏ పురుగు మందులైనా దోమ మందులైనా కలిపి స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఆ విధంగా సపరేట్గా స్ప్రే చేసినా ఇంకా బాగుంటుందండి. ఫంగిసైడ్ని ఎప్పుడైనా సపరేట్గా స్ప్రే చేస్తే మనకు మంచి రిజల్ట్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి జమీర్ కావచ్చు, లేకుంటే మిరావిస్టియో కావచ్చు, లూనా ఎక్స్ప్రెస్ కావచ్చు. సో ఈ విధంగా మీకు ఫంగిసైడ్ మంచి మంచి కంపెనీ మందులు ఉన్నాయి. సో అవి వాటిని ఏదో 15 రోజులు 15 రోజుల వ్యవధిలో ఒకసారి స్ప్రే చేసినట్లయితే మనకు కాయమచ్చని అవ్వకుండా మనకు వచ్చిన క్రాప్ వచ్చినట్టుగా మంచి సెట్ అవ్వడానికి, మంచి పూత కాత సెట్ అవ్వడానికి, కాయ మంచి క్వాలిటీ సైనిస్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైనా సరే దోమ పురుగు మందుతో పాటు ఫంగిసైడ్ కూడా స్ప్రే చేయాలి. అదేవిధంగా మొక్కకి కావాల్సిన పోషకాలు కూడా వారానికి ఒకసారి స్ప్రే చేసి ఉండాలి. ఆ విధంగా చేస్తేనే మొక్క హెల్తీగా ఉంటుంది, మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్లో మనం మాట్లాడుకుందాం. సో మేజర్గా ఇప్పుడున్న ప్రాబ్లం తగ్గట్టుగా మనము ఈ మందులు అయితే చెప్పడం జరిగింది. సో ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు ఖచ్చితంగా మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. Thank you అండి, నమస్తే.